అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
అది చేయలేదు. ఆహా, చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి అక్కడ క్యారెక్టర్స్.
ఉమ్,
అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
ఉమ్, అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, గోకులంలో సీత, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing చాలా కంఫర్ట్. కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు, ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started.
Yes,
అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా ఇలా రెండు బుగ్గలు పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతులు ఇలా పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like the way they are welcoming me.
you enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than hundred films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి, అవును.
తెలుగు తర్వాత తమిళ్, తమిళ తర్వాత కన్నడ, హిందీ అంటే కొంచెం కొంచెం ఉంటాయి. తెలుగులోనే huge.
But you have done అన్నిట్లో, మలయాళం, కన్నడ, తమిళ్, హిందీ, తెలుగులో ఎక్కువ లైన్ షేర్ తెలుగులో ఉంది.
హిందీ, తమిళ్, ఎస్ ఎక్కువ.
మీకు ఆ టైంలో గోకులంలో సీత టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఇలాంటి క్యారెక్టర్లే చెయ్యి.
లేదు లేదు, గోకులంలో సీతలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
ఆ, నేను ఇంటికి పిలిచారు, అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే, జస్ట్ మా ఇంటి మా ఇం- ఆ, మా ఇంటి దగ్గర నుంచి ఒక ten to fifteen minutes distance.
అవును, పురవర సుందరం స్ట్రీట్ అంతేనా? Okay,
Phone వచ్చింది, రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir Chiranjeevi sir, Aaj Ka Goonda Raja, Raviraja Pinisetty uncle డైరెక్షన్లో.
అవునా?
అలాగా I I know like ఒకసారి తీసుకురా వెంకటేష్ ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second మూవీకి.
ఇన్ గోకులం సీత.
ఎస్. సో అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు, మేడం నన్ను కావాలి అన్నారు. అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ పవన్ గారిది.
అవును అవును,
సో అప్పటికే నాకు శుభాకాంక్షలు మూవీ ఇది రిలీజ్ అయ్యి బాగుంది, మంచి పాజిటివ్ పేరు వచ్చింది ఆ సినిమాలో నందిని క్యారెక్టర్. సో ఈ గోకులంలో సీత క్యారెక్టర్కి ఆ నందిని అనే అమ్మాయి సూట్ అవుతుంది, ఎవరో పిలిపించండి అని అంటే మేడం పిలిపిస్తే మేడం సెలెక్ట్ చేశారు నన్ను గోకులంలో సీతకి.
ఓకే. అదే పవన్ కళ్యాణ్ గారిని ఆవిడే సెలెక్ట్ చేశారు, సురేఖ గారే.
ఆబ్వియస్లీ ఇప్పటికి కూడా ఎక్కడ ఎప్పుడు కలిసినా she was like very close to me.
ఎందుకంటే కళ్యాణ్
ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం, రెగ్యులర్గా ఏం మనం కలవడానికి కూడా వీలు కాదు, బట్ ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎప్పుడు కలిసినా ఇంత వామ్ welcome ఉంటుంది మేడంకి.
అదే అవతల పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసింది ఆవిడే, ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది ఆవిడే.
నన్ను సెలెక్ట్
చాలా గ్రేట్ మూమెంట్ కదా అది, ఎందరికో కానీ దక్కనిది అది అలాంటి మూమెంట్.
గ్రేట్ మూమెంట్. అవును, దొరకదు.
బట్ ఆ తర్వాత కెరీర్ రన్ అన్నది మీరు దాని మీద మీరు కామెంట్ చేయమంటే ఏం చేస్తారండి? వరుసగా తర్వాత పెళ్లి పందిరి వరుసగా సినిమాలు చేశారు.
ఇది పెళ్లి పందిరి, గోకులంలో సీత, అవును.
ఆ, అప్పుడు మీరు మీ రేజు, మీ తాలూకా రిసెప్షను, ఆడియన్స్, పాపులారిటీ ఇవన్నీ తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈరోజు?
ఇప్పుడు తలుచుకుంటే హ్యాపీ అనిపిస్తుంది.
అప్పుడు
ప్రియం పక్కన పెడితే శుభాకాంక్షలు సినిమా చేసినప్పుడు fifteen years old I believe that.
ఉమ్.
అప్పుడు అంటే టీనేజ్ టీనేజ్ స్టార్టింగ్, ఏం తెలుస్తుంది అప్పుడు నిజంగా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్లకి ఇటు అమ్మాయి ఇటు నాన్న. ఒక స్కూల్కి ఎలాగ వెళ్తాం మనం, రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు mother, lunch box snacks box ఇస్తారు, తింటాం, చదువుకుంటాం, ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం. సేమ్ అట్లానే పొద్దున్న లేసామా, మేకప్ వేసుకున్నామా, సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా, ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా, రెండు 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 చపాతీలు. అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి కదా, రెండు చపాతీలు తిన్న వెంటనే నిద్ర తినేవాళ్ళం కాదు, తింటూ తింటే నిద్ర వచ్చేది, శుభ్రం పడుకునేది.
డైట్. పాపం మీరు కడుపు నిండా కూడా తినలేరు మీరు.
మార్నింగ్ సెవెన్ కల్లా విత్ మేకప్ అనేసరికి ఫైవ్ థర్టీ కల్లా లేచేది, పరిగెట్టేది. So this is how my career was like. కానీ ఇప్పుడు వచ్చే అమ్మాయిలు అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, మెచ్యూర్డ్ అయి మెచ్యూర్గా వస్తున్నారు ఇప్పుడు, Matured minds.
Matured minds.
And వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా వస్తున్నారు కాబట్టి they are just enjoying there. నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. గోకులంలో సీత పెద్ద హిట్ అనేసరికి ఒక ఫస్ట్ సినిమా పెద్ద హిట్ అంటే ఒక ఆబ్వియస్లీ ఒక హీరోయిన్కి ఎట్లా ఉంటుంది, ఎంత ప్రౌడ్, వా వా ఏం తెలియదు.
అవును
వచ్చి అమ్మో ఎవరో చెప్పారు పెద్ద హిట్ అయిపోయిందంట సినిమా అంటే, హిట్ అయింది అమ్మయ్య అయిపోయింది అంత అంతవరకు తీసుకునేది. సో I enjoy, చిన్న చిన్న విషయాలు ఎంజాయ్ చేశాను నేను. ఎక్కడికైనా ఈ పబ్లిసిటీ దీనికోసం, టాస్క్ల కోసం, ఏదైనా సినిమాకు పబ్లిసిటీ అంటే మేము థియేటర్స్కి వెళ్ళేవాళ్ళం to connect with an audience. ఇప్పుడు ఈ ఛానల్స్ అవి లేవు కదా, ఇంత మీడియా లేదు.
అవును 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 అవును
సో వెళ్ళేటప్పుడు బుట్టలు బుట్టలు పువ్వులు, మల్లెపూలు కానీ బంతి పువ్వులు కానీ చామంతులు కానీ ఇట్లా బుట్టలు బుట్టలు ఇలా విసిరేవారు అనమాట. నాకంటూ ఫ్యాన్స్ అసోసియేషన్ మూడు ఉండే అప్పుడు.
అబ్బా
వాళ్ళు వచ్చేసేవారు నేను వస్తున్నానని తెలిస్తే, to protect me and also they want to celebrate the time there.
Yes,
So ఇలా పువ్వులు విసరడం అవన్నీ నాకు బాగా అనిపించాయి. ఆహా నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని, అంతే తప్ప I didn't take it in లోపల ఎక్కువ తీసేసుకోలేదు నేను, నాకు తెలీదు, జస్ట్ అలా వేగ్ వేగ్గా
బాగానే విసురుతున్నారు. ఉమ్. అదే దాన్ని అనలైజ్ చేసుకోవడం, దాని ప్రకారం మన బాడీ లాంగ్వేజ్ మారిపోవడం, యాటిట్యూడ్ మారి,
యాటిట్యూడ్ యాటిట్యూడ్ అది వద్దు
ఆ యాటిట్యూడ్ ఎప్పుడూ రాలేదు మీకు కదా? ఆ?
రాలి.
అంటే ఇప్పుడు ఆ ఆ డ్యూరేషన్లో అంటే హీరోయిన్గా వేషాలు రావడం, గోకులంలో సీత హిట్ అవడం, శుభాకాంక్షలు హిట్ అవడం వరుసగా అవుతున్నప్పుడు ఆ బిగినింగ్ మీరు విల్లింగ్గా ఇష్టపూర్వకంగానే సినిమాలు చేశారా, లేకపోతే మీ తాతగారు వాళ్ళ ఫోర్స్ నువ్వు చెయ్యాలి, ఇన్స్పిరేషనా ఫోర్సా?
ఫోర్స్ లేదు, ఫోర్స్ కాదు. ఇది ఏం చెప్పాలంటే So I just took my father's ambition, అది నాది అని నేను ఫీల్ అయ్యాను. సో ఆయన ఒకటే అన్నారు, చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్గానే ఉన్నప్పుడు నా ఫాదర్కి, ఈవెన్ నాకైనా సరే. ఆ, ఒక అందరితో పాటు ప్రొడక్షన్ వ్యాన్లో ఒక్కొక్కసారి బయలుదేరి పంపించేయటం మమ్మల్ని, అట్లా ఆల్ అందరిలో ఒకళ్ళు గుంపుల్లో గోవిందలాగా ఉండేది మా నా కెరియర్ చిన్నప్పుడు. బట్ నాన్నకి ఏంటంటే ఆయన హీజ్ అ స్మోకర్. ఎవరైనా వస్తే ఈవెన్ ఒక సరే ఎవరో ఒక అసోసియేట్ వచ్చినా జస్ట్ అలా క్రాస్ అయినా, సార్ డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా ఇట్లా క్రాస్ అయినా జస్ట్ ఇట్లా పెట్టేసుకుని వెనక్కి వెళ్ళిపోయేవారు ఆయన. ఆయన కోరిక ఒకటే, ఆయన వైట్ అండ్ వైట్ వేసుకోవాలి, ఇలా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలి, స్మోక్ చేయాలి, ఎవరు వచ్చినా ఎస్ చెప్పండి అనాలి.
సిగరెట్ కాల్చాలి.
That is what he wants. So అది బాగా ఎక్కడో మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టేసుకున్నాను నేను, తెలియలే నాకు కూడా. ఆ రోజు వచ్చింది, I felt so happy on behalf of my father. ఆ రోజు వచ్చింది, ఆయన చూశారు. ఈ మీరు చెప్పినట్టు గోకులంలో సీత, ఆ, పెళ్లి పందిరి, శుభాకాంక్షలు, ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, స్నేహితులు, మనసిచ్చి చూడు, this all hits.
ఉమ్. వరుస కదా.
So he enjoyed.
What is he doing right now?
No, he's he's not there. He's not, no no he's not there.
Is no more. No more. Me success కంప్లీట్గా చూసాకే ఆయన.
Yeah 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 ఎప్పుడంటే ప్రేయసి రావే తర్వాత he passed away. So ప్రేయసి రావే చూసి that is the biggest hit చెప్పాలంటే. అది ఎందుకు అంత హిట్ అని ఇప్పుడు ఎందుకు నేను చెప్పగలుగుతానంటే, ఇప్పుడు ఈ జనరేషన్ అబ్బాయిలు ఎవరైనా ఇప్పుడు twenty plus, twenty three, twenty five కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం, ప్రేయసి రావే సినిమా అంటే నా- ఏది వాళ్ళు టీవీలో చూసి వాళ్ళంతా, నేను సినిమా థియేటర్లో చూసిన వాళ్ళు కాదు కదా.
అవును. థియేటర్లో చూసిన వాళ్ళు గారు.
నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది.
ఎగ్జాక్ట్, అవును.
సో అది చేసి నేను twenty six twenty seven years అయిపోయి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు నేను రోషన్ చూస్తే నాకు అర్థమవుతుంది. Roshan was like just six seven months baby ఆ సినిమా అప్పుడు. Now he's a become a hero మన రోషన్ కాంత్. సో అప్పట్ వాళ్ళ అబ్బాయి.
శ్రీకాంత్ గారు. ఉమ్.
సో అప్పట్లో టీవీలో ఇప్పటికీ కూడా టీవీలో వస్తే ఆ, మా ఇంట్లో మెయిడ్స్గా వచ్చేవాళ్ళు కానీ, ఇప్పుడు నా స్టాఫ్ వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే ప్రేయసి రావే సినిమా వస్తే అలా కూర్చుని చూస్తాం మేడం అని అంటే అంత క్రేజ్ ఇప్పటికీ ఆ సినిమాకు ఉంది ఖచ్చితంగా.
ఉంది ఉంది.
సో మంచి మంచి సినిమా, ఆ, ఒక వన్ ఆఫ్ the ఆనిముత్యాలు లాంటి సినిమాలు కొన్ని ఉంటాయి, అందులో ఖచ్చితంగా ప్రేయసి రావే ఉంటుంది.
మంచి బ్లాక్ బస్టర్. అవును, ఆ, మీరు చేసిన సినిమాలన్నీ ఆణిముత్యాలేనండి.
చా- అవును అవును
శుభాకాంక్షలు కానీ గోకులంలో సీత కానీ, అంటే where the heroine character had a significance role to play.
role C ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే హీరోకి ఈక్వల్గా హీరోయిన్, హీరోయిన్కి ప్యారలల్గా ఇంకో క్యారెక్టర్, అట్లీస్ట్ ఒక త్రీ త్రీ క్యారెక్టర్స్ ఇంపార్టెంట్గా ఉండేవి. ఇప్పుడు హీరోయిన్గా చేస్తుందంటే రెండు, ఇప్పుడు కొన్ని సినిమాలు అన్నీ కాదు కానీ కొన్ని సినిమాలు ఒక రెండు సీన్స్ వచ్చిందంటే రెండో సీన్ వచ్చిందంటే అది సాంగ్ లీడ్కి ఆ సీన్, అది ఒక గ్లామరస్ సాంగ్.
అంతే.
అది అయిపోయిన తర్వాత అమ్మాయి కనపడదు. హీరో మళ్ళీ విలన్ తోటి ట్రావెల్ అవుతూ ఉంటారు, లేదంటే ఏదో ఒక ఇష్యూ మీద ట్రావెల్ అవుతూ ఉంటారు. మధ్యలో అమ్మాయి మళ్ళీ ఎక్కడి నుంచో వస్తుంది, మళ్ళీ వీళ్ళకి రొమాంటిక్ రెండు సా రెండు సీన్లు, మూడోదేమో మళ్ళీ సాంగ్.
So this is what is happening ఎక్కువగా.
ఎక్కువ.
అంటే I'm not talking about Arundhati ఇలాంటి సినిమాల గురించి నేను మాట్లాడను కానీ ఆల్మోస్ట్.
అది కాదులేండి. అంటే హీరోయిన్స్ అందరికీ అందరికీ అవకాశం రాలేదు. మీ టైంలో కూడా బాగా మీరే తమిళ్లో చేశారు కదా, బబ్లింగ్ గా ఉండే క్యారెక్టర్లు, షార్ట్స్ గట్రా వేసుకుని చేశారు.
అవును. అవును.
అందరికీ అవకాశాలు రాలేదు. చాలా మంది అటువంటి క్యారెక్టర్స్ చేశారు. You are lucky.
అది that is what I feel so happy that I'm lucky.
You are very lucky.
Very lucky.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.